రఘురామకృష్ణరాజు అనుకున్నది సాధించాడని అయితే మనం చెప్పుకోవాలి. అది ఎలా అంటే మనందరికీ తెలుసు కదా, టీడీపీలో చేరి సీఎం జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని చెప్పేసి చాలా కసితో పనిచేసి అనుకున్నట్టుగానే సీఎం జగన్ అయితే ఓడించడం జరిగింది. అలాగే ఆయన అనుకున్న మరొక కోరిక ఏంటంటే ఆయన స్పీకర్గా బాధ్యత నిర్వహించాలని అయితే ఆయన అనుకున్నాడు. ముఖ్యంగా ఆయన స్పీకర్గా బాధ్యత ఎందుకు నిర్వహించాలనుకున్నాడు అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి చేత అధ్యక్షాన్ని పిలిపించుకోవడం కోసమే అయితే మనకైతే అర్థమవుతుంది. మనందరికీ తెలుసు సీఎం జగన్మోహన్ రెడ్డికి మరియు రఘురామకృష్ణరాజుకి ఈగో ప్రాబ్లమ్స్ వల్లే ఆయన వైసీపీ పార్టీ నుంచి చేరి కొన్నాళ్ళు దూరంగా ఉండి తర్వాత టీడీపీ పార్టీలో చేరిండు. ఇప్పుడు ఆ ఈగో సాటిస్ఫాక్షన్ కోసం సీఎం జగన్మోహన్ రెడ్డి తనకన్నా కింద కూర్చుంటాడు, ఆయన అధ్యక్ష ప్లేస్లో రఘురామకృష్ణరాజు కూర్చుంటాడు కదా. ఈ యొక్క మజా అంటే ఈ యొక్క క్షణం కోసమే రఘురామకృష్ణరాజు చాలా సంవత్సరాల నుంచి వెయిట్ చేశాడు. అనుకున్నట్టుగానే స్పీకర్ పదవిని రఘురామకృష్ణరాజుకి ఇచ్చేందుకైతే టీడీపీ సుముఖంగా ఉంది. ఏదేమైనా కానీ రఘురామకృష్ణరాజు తన గతంలో ఏదైతే అనుకుంటో సీఎం జగన్మోహన్ రెడ్డి చేత అధ్యక్ష అని పిలిపించుకోవాలనుకున్నాడో ఆ యొక్క కోరికనే ఆ యొక్క లక్ష్యాన్ని అయితే చేరుకున్నాడని అయితే మనకైతే తెలిసింది. అందులో భాగంగా రేపు ఆయన అధ్యక్ష స్థానంలో కూర్చుంటే సీఎం జగన్మోహన్ రెడ్డి సభ్యుల స్థానంలో కూర్చొని టైం కోసం రఘురామకృష్ణరాజుని అడగాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇలాంటి క్షణం కోసమే రఘురామకృష్ణరాజు ఎన్న ఎన్నో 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 రోజుల నుంచి అయితే పోరాడిండు, అనుకున్నది సాధించాడు, విజయం సాధించాడు. స్పీకర్కి కూడా కొన్నాళ్ళలో ప్రమాణ స్వీకారం చేస్తాడనేది మనకైతే తెలుస్తుంది. ఏదేమైనా కానీ సీఎం జగన్మోహన్ రెడ్డికి గడ్డు పరిస్థితులు, రఘురామ ఇన్నాళ్ళు పడ్డ కష్టానికైతే ఫలితం దక్కిందనైతే మనకైతే అర్థమవుతుంది. ఓకే మరి thank you. దీని మీద మీ అభిప్రాయం అయితే.